కైకిలి లేక కూలీ రాక దినదిన గండంగా బతికీడుస్తున్నామని, గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేస్తే ఉన్న ఉపాధి హామీ పథకం పోయి రోడ్డున పడతామని గ్రామస్తులు ఆందోళన బాట పట్టారు. పెద్దపల్లి జిల్లా అంతర్గం మండలం లింగాపూర్ గ్రామాన్ని రామగుండం కార్పొరేషన్లో విలీనం చేయడానికి గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. గ్రామ పంచాయతీ ముద్దు, కార్పొరేషన్ వద్దు అంటూ మహిళలు గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అభివృద్ధి పేరుతో గ్రామాన్ని బొందలగడ్డగా మార్చారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సిరులు పండించే వ్యవసాయ భూములను సింగరేణి సంస్థ తీసుకుందని, భూమి లేక నాటి రైతు నేడు ఉపాధి కూలీగా మారాడని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేస్తే ఉన్న ఉపాధి హామీ పథకం రద్దవుతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు.
మా గ్రామ పంచాయతీ మాకే కావాలి.
చెప్పు.
నా పేరు మల్లమ్మ. మాకు ఊళ్ళో ఏం లేవు, చేసుకొని తిందామంటే మేము బయటికి పోతున్నా బయట వాళ్ళు రానిత్తలేరు. మా బాధ మున్సిపాలిటీ అవుతుంది, మేము ఎక్కడ తెచ్చి కట్టబోతాం, మా భూములు జాగలేవు. మాకు మున్సిపాలిటీ కాకుండా మా గ్రామ పంచాయతీ ఉండాలని మా బాధ మీకు చెప్పుకుంటున్నాం. మేము తీసినాం అందరం కలిసి, మాకు జాగలు లేవు, భూములు లేవు. మేము ఆవలి పోతే వాళ్ళు రానిత్తలేరు మమ్మల్ని. మేము ఏం చేసుకో బతుకుడు?
మా 100 రోజుల పని ఉండాలి, మా ఊరు మాకు ఉండాలి.
గుట్ట పనికి వెళ్తే మీకు గుట్ట పని లేదని.
కుప్పలు ఉన్నాయి మా ఊళ్ళో, పనులు లేవు. మా ఇల్లు పన్ను కట్టలేము, మేమేం చేయలేకపోతాము. మాకు 100 రోజుల పని, ఊరు పొరుగురికి కైకిలు పోతే మమ్మల్ని రానిత్తలేరు. ఊళ్ళో పనులు మొత్తమే లేవు.
అందులో ముఖం కనిపించలేదు.
ఇది ఇంకా మున్సిపాలిటీ చేస్తే మాకు ఏం చేసుకొని బతుకుతాం?
ఎవరు కింద పెట్టారు?
జీవో వచ్చిందని అంటారు.
జీవో వచ్చిందని అంటారు. మేము ఎక్కడికన్నా వచ్చినా మేము ఏడికైనా పోతాం. మాకు ఊళ్ళో ఒక్క పని లేదు. పొరుగురికి పనికి పోతే ఊరు నన్న లేకుండి మున్సిపాలిటీ చేయకుండా ఉంచనన్న ఉంచుండి.
తలాకలు కట్టలు పట్టుకొని మర్రి వచ్చినాం.
మాకు చేసుకుందామంటే కూలు లేవు. మా.
మా ఊరు మున్సిపాలిటీ కలవద్దు. మాకు కుప్పలు మా బంగారు వాసిన భూములు పోయినాయి. మేము చేసుకు బతుకుదామంటే ఏం పని లేదు, కూలి లేదు. మగోడు పోదామంటే అక్కడ అంతరంగా వాడు పోతే అని రూపాయలు ఆడవాళ్ళు పత్తి ఏరబోతారు వాళ్ళు వద్దాన. ఈ 100 రూపాయలు పని ఉంటే చేసుకో బతుకుతారు పిల్లలు పాపం. ఎండలకు నీళ్ళు అడగపోతే వాళ్లకు పైసలు వస్తాయి. అందుకొరకు మేము మా ఊరు మున్సిపాలిటీ కావద్దు. మాది ఇప్పటి కాదు, పూర్వం నుంచి ఉన్న ఊరు. మా ఊరు మాకు కావాలి, మా మున్సిపాలిటీ కావద్దు. చేసుకుందామంటే పనులు లేవు. మేము తిందామంటే మాకు తిండికి లేదు. అది ఈ వరి పొలాలు ఉంటాయి ఎన్ని రోజులు మా పత్తులు భూములు చేనులు అన్ని పోయినాయి. మా బంగారు భూములు పోయినాయి. మా మున్సిపాలిటీ కావద్దు సారు, మీకు దండం పెడతాం, రెండు దండం వందనాలు చేస్తాం సారు అని మేము మనే మనే పదే పదే మీకు వందనాలు చేస్తాం సారు. మా ఊరు మాకు కావాలి, మా మున్సిపాలిటీ వద్దు. చేసుక బతుకున్న పిల్లలు గంగ అటు గుట్ట పోయి అటు పోయి ఇటు పోయి కష్టం సేపుట అడిపి ఇంటికి వచ్చే వరకు దానికి ప్రాణమే ఉంటలేదు. కొడుజీవనతో వచ్చి వాళ్ళు అయ్యాలని పంటారు. అయ్యో పన్నా అట్లా మంచిదని చెప్పి సత్తపడతా పోయి పనులు చేసుకొని బతుకుతారు. మా ఊరు మాకు కావాలి, మా మున్సిపాలిటీ కావద్దు. జై జై.